ఈ సంక్రాంతికి ఓ 4 పెద్ద సినిమాలు విడుదలకు రెడీ అయ్యాయి. ఎన్టీఆర్ కథానాయకుడు, పేట, Vinaya Vidheya Rama, F2 సినిమాలు ఒకదాని తర్వాత ఒకటి విడుదల కాబోతున్నాయి. అన్ని సినిమాలపై అంచనాలు ఉన్నప్పటికీ బోయపాటి దర్శకత్వంలో Ram Charan హీరోగా రూపుదిద్దుకున్న Vinaya Vidheya Rama చిత్రంపై భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. ఈ సినిమా జనవరి 11న విడుదలైంది. ఇక ఈ చిత్రం విడుదల సందర్భంగా Hero Manchu Manoj తన ట్విట్టర్ ఖాతాలో వినయ విధేయ రామకు సంబంధించి ఒక ఆసక్తికరమైన పోస్ట్ పెట్టాడు. Vinaya Vidheya Rama చిత్ర బృందం super duper mass blockbuster అందుకోవాలని కోరుకుంటున్నాను. నా స్నేహితుడు Ram Charan, దర్శకుడు బోయపాటి ఈ సినిమాను ఒక రేంజ్కు తీసుకెళ్లి ఉంటారని భావిస్తున్నాను. ఈ సంక్రాంతికి ఎన్నో అద్భుత చిత్రాలు రాబోతున్నాయి. అన్నింటినీ చూసి ఆనందించండి అని మెసేజ్ పెట్టాడు. మంచు Hero మెగా ఫ్యామిలీ హీరోకి ప్రత్యేకంగా శుభాకాంక్షలతో కూడిన అభినందనలు తెలుపడంతో ఆ ట్వీట్ కాస్త సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. ఇలా హీరోలందరూ ఎటువంటి ఈర్ష్య లేకుండా వివాదాలకు దూరంగా ఒకరి సినిమాను మరొకరు ప్రమోట్ చేయడం ఆహ్వానించదగ్గ పరిణామం. మరి ఎన్నో అంచనాలతో విడుదలైన Vinaya Vidheya Rama చిత్రం ప్రేక్షకులను ఏ మేరకు ఆకట్టుకుంటుంది, సంక్రాంతి బరిలో విజేతగా నిలుస్తుందా లేదా అనే విషయం తెలియాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.